ఈ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వింత విషయం గురించి తెలుసుకుందాం. కోతులు సహజంగా చనిపోవటం మీరు ఎప్పుడైనా చూశారా? కుక్క, పిల్లి, ఎలుక, ఆవు మొదలైన వాటిలా చచ్చిపడి ఉన్న కోతిని ఎప్పుడైనా చూశారా? పోనీ డిస్కవరీ ఛానల్లో కానీ ఎక్కడైనా చూశారా? సహజంగా చనిపోయే కోతుల మరణాన్ని ఎవరూ చూడలేరన్నది నిజం. మరణానికి కనీసం ఒక వారం ముందు కోతులు తమ మరణ తేదీని గ్రహిస్తాయి. అప్పటి నుండి కోతి సురక్షితమైన స్థలాన్ని ఎంచుకుంటుంది. అంతేకాకుండా ఆహారం, నీరు లేకుండా అక్కడ నిశ్శబ్దంగా కూర్చుంటుంది. కోతి ఆ ఒక్క వారం కూడా తపస్సు చేస్తుంది. మీరు ఈ సమాచారాన్ని గనక లెక్కించినప్పుడు ఏ ఇతర అద్భుతం కంటే ఇది వారం పాటు ముందే కూర్చునేది వాస్తవం. ఒక కోతి చనిపోవబోతున్నప్పుడు అది నిశ్శబ్దంగా ఇతర జంతువులకు ఎలాంటి భంగం కలగకుండా దట్టమైన అడవిలో చెదపురుగుల పుట్ట దగ్గర పడుకుని చెదపురుగులు దానిని తినడానికి వీలు కల్పిస్తుంది. ఇది పూర్తి నిజం. చెదపురుగులు దాని శరీరాన్ని తినేస్తాయి. కోతులు ఎప్పుడైనా తీవ్రంగా గాయపడి రోడ్డుపై మరణించినా వాటి బంధువులు, స్నేహితులు వాటిని తీసుకెళ్లి శరీరం అదృశ్యమయ్యే వరకు చెదపురుగుల దగ్గర ఉంచుతాయి. ఆంజనేయుడు కోరిన రాముడు ప్రసాదించిన వరం ఏమిటంటే, కోతులు చనిపోయే స్థితిని తెలుసుకోవాలని, ఎవరికీ ఇబ్బంది లేకుండా చెదపురుగులకు ఆహారంగా అవ్వాలని, వాటి శరీర భాగాలు ఎవరికీ కనిపించకూడదని. ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన, ఆశ్చర్యకరమైనటువంటి వాస్తవం. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.